హాయ్, హలో, HM News ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన మధ్యలో బసవరాజ్ సీనియర్ ఉద్యమకారుడు, అలాగే న్యాయవాది అన్నగారు, నమస్తే.
నమస్తే. ముందుగా HM10 News channel ప్రేక్షకులందరికీ ఉద్యమ వందనాలు. జై భీమ్.
మీరు ఈ రాజకీయ జీవితం అనేది విద్యార్థి దశ నుంచి స్టార్ట్ అయిందా, లేదంటే రాజకీయ పార్టీల ద్వారా స్టార్ట్ అయిందా, ప్రజా సంఘాల ద్వారా స్టార్ట్ అయిందా?
నా ఉద్యమ భావం అనేది మొదట్లో చదువు ఎప్పుడైతే కొనసాగుతున్నానో, అది ప్రైమరీ స్కూల్ కావచ్చు, హై స్కూల్ కావచ్చు, తర్వాత ఇంటర్మీడియట్ దశలో, విద్యార్థి దశ నుండి నేను బాగా చదువుతూ కూడా అట్లాగే అన్యాయం కనబడ్డ చోట మన విద్యార్థుల మధ్యలో కూడా కొంత గొడవలు జరుగుతూ ఉంటాయి కదా, అట్లాగే నేను ఒక హాస్టల్లో ఉండి చదువుకున్నాను. అప్పుడు కూడా ఫుడ్ విషయంలో కూడా కొంచెం బాగా వండకపోయినా లేకపోతే తక్కువ వేసినా ఆ విషయంలో కూడా నేను ప్రశ్నించిన అప్పటి నుండి నా భావాలు ఉన్నాయి.
ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ ప్రశ్నించే వాడిని అని చెప్తున్నారు. మీరు అంతకుముందు ఎప్పుడన్నా విద్యార్థి సంఘాలు అంటే SFI కావచ్చు, మిగతా ఏదైనా సంఘాలో పనిచేసిరా?
నేను ఏ సంఘంలో పనిచేయలేను. అప్పుడు అంటే సంఘాలు అంటే నాకు పెద్దగా తెలిసేది కాదు. ఫుడ్ లీడర్గా చేసినప్పుడు మాత్రం ఒక ఈ స్కూల్లో, ఈ కాలేజ్లో లీడర్షిప్ అంటే ఎందుకు ఉండాలి, ఏం కథ అనేది అక్కడ నుండి నాకు మొదలవుతుంది.
బసవరాజు అనే వ్యక్తి ఈ సామాజిక ప్రజా సంఘాల ఉద్యమాలకు అంటి అంటనంటూ ఉంటుండనే ఆరోపణ మీ మీద ఉన్నది.
ఎవరు ఆరోపణలు చేసినా ఏ రకంగా అనుకున్నా కానీ ఉద్యమంలో నేనేం చేయాలన్న తపన ఉన్నప్పుడు ఎప్పుడైనా ప్రశ్నిస్తా ఉంటా. అన్యాయం కనబడే చోట ఖచ్చితంగా ప్రశ్నిస్తా. కాకపోతే కొంత పర్సనల్ లైఫ్ ఉంటుంది, ప్రతి జీవితానికి ప్రతి వ్యక్తికి పర్సనల్ లైఫ్ ఉంటుంది. ఆ లైఫ్లో కొంతవరకు నేను గ్యాప్ ఇవ్వచ్చు తప్ప కానీ ఎప్పటికీ నేను నా ఉద్యమం ప్రజల వైపు ఉంటుంది.
బసవరాజు గారు రాజకీయ పార్టీ నాయకుడా, ప్రజా సంఘాల నాయకుడు?
ప్రస్తుతం అయితే నేనైతే ప్రజా సంఘ నాయకుడిని.
ఓకే, ప్రజా సంఘాల నాయకుడు అని చెప్తున్న బసవరాజు గారు ఇంతవరకు ఉమ్మడి మెదక్ జిల్లా కావచ్చు, ప్రస్తుతం సంగారెడ్డి జిల్లా కావచ్చు, నారాయణఖేడ్ నియోజకవర్గంలో కావచ్చు, ఎన్ని ఉద్యమాలు చేసిరు, ఎన్ని పోరాటాలు చేసిరు? 2 నిమిషాలు చెప్పండి మా ఛానల్, సూటిగా చెప్పండి.
నేను ఇంటర్మీడియట్ తర్వాత నేను స్వేరోగా వర్క్ చేసిన, ఆ తర్వాత సమతా సైనిక దళంలో వర్క్ చేసిన, ప్రస్తుతం ఒక సామాజిక ఉద్యమంలో సంఘాలకు ఏదైతే మహనీయులకు బాటలు నడిచేటువంటి ఏ సంఘాలు అయితే ఉన్నాయో, న్యాయంగా పోరాటం చేస్తున్నాయో వాటికి నేను మద్దతుకు తెలుపుతూ ఒక వ్యక్తిగా, ఒక కార్యకర్తగా, ఒక లీడర్షిప్ రావాలి, నేనే ముందుండి నడిపేయాలనే భావన లేకపోయినప్పటికీ కూడా దానికి మద్దతు తెలిపే విధంగా ఇప్పుడు ప్రస్తుతం ఒక సామాజిక కార్యకర్తగా నన్ను పిలిచినా నాకేం అభ్యంతరం లేదు. నేను ప్రజల వైపు ఉంటా, అన్యాయం ఎక్కడైతే జరుగుతుందో అక్కడ వైపు నా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది.
ఇంతవరకు ఏదైనా ఉద్యమాలు చేసిండా? ఒక 2 ఉద్యమాలు చెప్పండి.
బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక విగ్రహాన్ని పంజాగుట్టలో పెట్టినప్పుడు పెట్టిన మరుసటి రోజే దాన్ని చెత్తకుండీలో తీసుకుపోయి అక్కడ ఎక్కడనో డంపింగ్ యార్డ్ చేయడం వల్ల డంపింగ్లో పడేయడంతో దాన్ని మేము ఇక్కడ నుండి పోరాటం చేసి మేము పంజాగుట్టలో ధర్నా చేస్తే మమ్మల్ని తీసుకుపోయి అరెస్ట్ చేసారు. మేము అక్కడ సాయంత్రం వరకు అక్కడ ఉండి ఆ రోజు మళ్ళీ తిరిగి రావడం జరిగింది. అట్లాగే KVPS లో కూడా మా గ్రామానికి సంబంధించినటువంటి పక్కన ఒక ఎనిక ఊరు కూడా అక్కడ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దసరా పండుగ రోజు కొంతమందికి మతం అనేది వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛ, దసరా ఎందుకు జరుపుకుంటున్నారనే అంశం మీద కొందరు తెలిసినటువంటి బాబాసాహెబ్ సిద్ధాంతాల మీద నడిచినటువంటి వ్యక్తులు జెండా దగ్గరికి పోయి వాళ్ళు బంధనం దండం పెట్టుకుంటున్న సందర్భంలో ఆ జెండాను పీకేసి పడేసిన మరుసటి రోజే ఇక్కడ జిల్లాలో ఉన్నటువంటి అనేక సంఘ నాయకులు, కేవీపీఎస్ కావచ్చు, మిగతా బిఎస్పీ పార్టీ నాయకులు కావచ్చు, ఈ మిగతా ఏవైతే భావాలతో కూడుకున్నటువంటి సంఘాలు ఉన్నాయో అవన్నీ కలిసి రావడంతో అందులో నేను కూడా పాల్గొన్నా. ఆ తర్వాత వాళ్ళకు అరెస్ట్ చేయడం అవన్నీ కార్యక్రమాలు జరిగినాయి.
బసవరాజు గారు అంబేద్కర్ వాదాన్ని అడ్డు పెట్టుకొని ఉద్యమాలు చేస్తాడా, లేదంటే అంబేద్కర్ అడుగుజాడలు ఉద్యమాలు చేస్తాడా?
బసవరాజు అనే వ్యక్తి అంబేద్కర్ వాదాన్ని తీసుకుపోతున్నా తప్ప అంబేద్కర్ అడ్డంగా పెట్టుకొని ఒకవేళ ఉండి ఉంటే ఈ రోజు నా దగ్గర కారు ఉండేది, ఈ రోజు సంగారెడ్డిలో నాకు ఒక పెద్ద ఫ్లాట్ ఉండేది, ఓ ఇల్లు ఉండేది. నేను ఇప్పటికీ ప్రజల తరపున, అంటే అది ఏ సంఘమైనా కావచ్చు, ఏ మతమైనా కావచ్చు, ఏ కులమైనా కావచ్చు, అన్యాయం జరిగిన చోట నేను ఉంటా. బాబాసాహెబ్ అదే కోరుకున్నాడు, ఒక మతాన్ని ఒక కులాన్ని పట్టుకొని కూర్చోలేడు. కానీ ఈరోజు అనేక మంది నాయకులు రాజకీయంగా వాళ్ళ ఎదుగుదల కోసం, ఓటు బ్యాంకింగ్ కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ను ఎక్కడ వాడుకోవాలి అక్కడ వాడుకుంటారు. నేను ఓన్లీ పొలిటికల్ లీడర్సే మాటల గురించి నేను మాట్లాడట్లేదు. సంఘం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ సంఘం అని పేరు చెప్పుకుని కూడా చలామణి అవుతున్నటువంటి అనేక సంఘాలు కూడా ఉన్నాయి.
బసవరాజు గారు తన స్వార్థం కోసము కొన్ని సంఘ నాయకులను వాడుకుంటాడనే ఆరోపణ ఉన్నది మీ మీద.
ఈ ఆరోపణలు ఉంటే వాళ్ళకి నేను ఏం చేయదలుచుకోలేదు. నా వ్యక్తిత్వం ఏంది, నేనేంది, నేను ఎవరి దగ్గర ఎంతవరకు మంచితనం ఉన్నది అనేది నేను స్వీకరిస్తా. అనేక మంది అనేక మంచితనం ఉన్నప్పుడు అనేక ఆరోపణలు వస్తాయి. ఆ మంచితనం నాలో ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను.
ఈ బసవరాజు గారు ఇంతవరకు ఏ సంఘాన్ని కూడా అంటు కట్టుకుని ఉండకపోవడానికి కారణం ఏంటి?
అయితే గతంలో కానీ ఇప్పుడు కానీ చూస్తా ఉంటే గతంలో ఒక నైతిక భావంతో నడిపిస్తున్నటువంటి అనేక సంఘాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ స్థితి లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒక స్వార్థం పెరిగిపోయింది. ప్రతి ఒక్కరికి మంచి కారు, మంచి ఇల్లు, ఆ తర్వాత డబ్బు సంపాదన మీద ఎక్కువ పోయింది. బాబాసాహెబ్ అంబేద్కర్ కావచ్చు, లేకపోతే మహనీయుడు అయినటువంటి మహాత్మా జ్యోతిరావు ఫులే కావచ్చు, పెరియార్ రామస్వామి కావచ్చు, నారాయణ గురు కావచ్చు, వీళ్ళంతా ప్రజల కోసం పోరాటం చేశారు. వాళ్ళు ఒకవేళ ఇదే రకంగా స్వార్థంగా ఆలోచించి ఉండి ఉంటే మనం ఈ రోజు ఇక్కడ కూర్చొని ఈ రకంగా మాట్లాడే వ్యక్తులం కాదు, ఇలాంటి తెల్ల డ్రెస్సులు వేసుకునే వాళ్ళం కాదు.
బసవరాజు గారు ఉద్యమాలు భయపడకుండా చేస్తాడా, ధైర్యంగా చేస్తాడా, లేకపోతే అణిగి మణిగి చేస్తాడా, లేకపోతే ఒకరు బానిసగా చేస్తాడా?
బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు కులం పరంగా వివక్షత చేసినప్పుడు భయపడి ఉండి ఉంటే ఉద్యమం బలపడేది కాదు, ఉద్యమం నిలిచేది కాదు. ఈ రోజు మహనీయుడు 125 అడుగుల ఎత్తు కూడా మనం కొలిచే వాళ్ళ వ్యక్తులం కాదు. ఆ భావం నుండి వచ్చినటువంటి మేము, మాకు అధైర్యం ఎందుకు ఉంటుంది, ధైర్యం ఉంటుంది తప్ప ఆయన పెట్టినటువంటి జ్ఞానాన్ని మనం స్వీకరించి ముందుకు పోయే విధంగా మనం ధైర్యంతో ముందుకు పోతాం తప్ప కానీ బలహీనత అనేది అది కాదు, మనలో ఉండదు కూడా.
ఇప్పుడు బసవరాజు గారు ఓన్లీ ఎస్సీల కోసం పోరాటం చేస్తాడా, లేకపోతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ తదితర వర్గాల కోసం పనిచేస్తాడా?
నేను ఇంతకు ముందే చెప్పిన, కులం పరంగా కుల వివక్షత జరిగిన చోట కులం పరంగా మాట్లాడతా, తర్వాత అది ఏ మతమైనా కావచ్చు, ఏ కులమైనా కావచ్చు, అన్యాయం జరిగిన చోట ప్రశ్నిస్తా. బాబాసాహెబ్ అదే నేర్పిండు. నేను ఇంతకుముందు కూడా అదే చెప్పిన, బాబాసాహెబ్ ఒక కులం పరంగా ఒక మతం పరంగా పోరాటం చేయలేడు. ఆయన అందరి కోసము అందరి వాడు అనే విధంగానే రావాలి తప్ప కానీ ఈ రోజు రాజకీయ నాయకులు బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక కులాన్ని అంటగడతారు. ఒకవేళ నన్ను కూడా అలా అనుకుంటే వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నాను. నేను అందరి కోసమే పోరాటం చేస్తాను.
ఓకే, బసవరాజు గారు, ఇంత జ్ఞానం, ఇంత మేధస్సున్న బసవరాజు గారు, మరి గతంలో మీరు చేసిన ఉద్యమాలలో మీకున్న అనుభవం అంటే ఇప్పుడు మీ మీద ఏమైనా కేసులు ఉన్నాయా, లేకపోతే మీ మీద ఏమైనా అరెస్ట్ చేసిరా, లేకపోతే మీకు ఏమైనా నిర్బంధించారా?
అయితే కేసులు అయితే నా మీద గతంలో అనేక సార్లు మాకు ఉద్యమంలో కొంత ఆరోపణలు ఎదురైనాయి. తర్వాత దాడులు చేయడానికి కూడా ప్రయత్నం చేసిరు. కేసులు ఎక్కడ కాలే, అరెస్ట్ అయ్యారు. కాకపోతే ఈ కొయ్యూరు ప్రాంతంలో అక్కడ అంబేద్కర్ విగ్రహాన్ని పెడదామన్న ఆలోచనతో ఆ గ్రామస్తులు ఉన్నప్పుడు అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎస్ఐ గారు దాన్ని వ్యతిరేకించడంతో అక్కడ ఆ ప్లేస్ కరెక్ట్ కాదు, ఆ ప్లేస్ ప్రైవేట్ ప్లేస్ అని చెప్పేసి చెప్పినప్పుడు మేము పోయినాం, దాని మీద ఎంక్వైరీ చేసినాం, అది ప్రైవేట్ కాదు, ఇది ఖచ్చితంగా ఇక్కడ పెట్టాల్సింది. ఆ రాజకీయ కోణంలో కూడా ఆ ఎస్ఐ గారు ఆలోచన చేసిండు. అక్కడ ఉన్నటువంటి అగ్రవర్ణాల ఏదైతే ఉంటుందో బాబాసాహెబ్ అంబేద్కర్ వ్యతిరేకించే వ్యక్తులు ఆ ఎస్ఐ గారికి చెప్పడంతో ఎస్ఐ గారు మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిండు. ఇంకా ఏదైనా ఉంటే మేము రూల్ మాట్లాడితే మా మీద కేసు చేస్తామని బెదిరించారు తప్ప కానీ మాకంటే ఇప్పటివరకు ఎలాంటి కేసులు లేవు.
బసవరాజు గారు ఉద్యమ నేపథ్యంలో ఇలాంటి ఉద్యమాలు చేసే సమయంలో ఏదైనా బాధితుల దగ్గర డబ్బులు డిమాండ్ చేస్తాడా?
నేను ఎప్పుడు కూడా డిమాండ్ చేయలేదు, ఇప్పుడు కూడా డిమాండ్ చేయను. ఒకవేళ అట్లాంటిది ఏమైనా ఉంటే వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నా. అట్లాంటిది ఇప్పటి వరకు నా మీద ఆరోపణలు చేయలేరు. ఒకవేళ నేను చేయదలుచుకోవాలంటే నాకంటూ ఒక సంఘం ఉంటుంది, మాకంటూ ఒక సంఘ నాయకులు ఉంటారు. వాళ్ళు ఈ సంఘాన్ని ముందుకు తీసుకుపోవాలంటే ఆర్థిక వనరులు అవసరం. అది పార్టీ కావచ్చు, సంఘం కావచ్చు, ఏదైనా కానీ ఆర్థికంగా సపోర్టింగ్ ఉంటేనే దాని మీద కొంచెం ఉద్యమం పోతుంది. ఆ విషయంలో నేను ఒకవేళ అడిగి ఉన్నా కానీ ఒకరిద్దరిని అడుగుతా కానీ నా జీవితంలో ఇప్పటి వరకు ఎవరిని నేను అడగలేను, ఎవరి దగ్గర నేను తీసుకోలేను.
ఓకే, ప్రస్తుతం బసవరాజు గారు ఏ సంఘంలో పనిచేస్తారు?
ప్రస్తుతం అయితే నేను ఏ సంఘం నుండి బయటికి రాలేను, సమతా సైనిక దళంలోనే ఉన్నాను. కాకపోతే బలంగా పనిచేయలేకపోతున్నాను. ప్రస్తుతం నేను ఒక అడ్వకేట్ ఫీల్డ్ లో పడ్డా, దాంతో నేను బిజీ ఉండడంతో ఈ ఇప్పుడు అన్ని సంఘాలు బాబాసాహెబ్ అంబేద్కర్ కావచ్చు, మహనీయుల బాటలు నడుస్తున్నాడు, అన్ని సంఘాలకు కూడా నేను మద్దతు తెలుపుతున్నా, వాళ్ళు పిలిస్తే నేను పోతున్నా. కానీ ఇప్పుడు ప్రస్తుతం అయితే ఏ సంఘంలో కూడా ఉండకూడదు అనే ఆలోచనతో ఉన్నది. ఏది ఉన్నప్పటికీ కూడా నేను నా మాతృ సంస్థ బాబాసాహెబ్ మాతృ సంస్థ ఏదైతే పెట్టారో సమతా సైనిక దళ, ఆ సంఘం తరపున నేను ఇప్పటికీ కట్టుబడి ఉంటాను.
అడ్వకేట్ అయిన బసవరాజు గారు తన స్వార్థం కోసం పనిచేస్తాడా, లేకపోతే పేద ప్రజల శ్రేయస్సు కోసం పనిచేస్తాడా?
నేను గతం నుండి ఇప్పటి వరకు నా భావాలన్నీ ప్రజల వైపు ఉన్నప్పుడు నేను న్యాయం అనేది న్యాయం వరకు పేద ప్రజల కోసం నేను ఆలోచన చేస్తా తప్ప ఒకవేళ ధనవంతుల కోసము లేకపోతే అదే డబ్బు కోసం ఆలోచన చేసి ఉంటే నేను అంబేద్కర్ వాదాన్ని పెట్టుకునేటువంటి కాదు.
ఓకే బసవరాజు గారు, ఇప్పుడు తాజా రాజకీయ పరిస్థితి చూసుకున్నట్లయితే ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ అనేది చాలా తీవ్రంగా నడుస్తున్న పరిస్థితి మన అందరికీ తెలుసు.
ఓకే,
ఎస్సీ వర్గీకరణ ఇప్పుడు ఒక వర్గమేమో ఎస్సీ వర్గీకరణ కావాలంటారు, అది ఒక వర్గమేమో అడ్డుకుంటారు.
ఓకే,
దాని మీద మీ విశ్లేషణ ఏంది మా ప్రేక్షకులకు చెప్పండి.
ఎస్సీ వర్గీకరణ అనేది ఒక కులం మీద పోరాటం అనేది కరెక్ట్ కాదు. కులం అంటే ఒక మాలా మాదిగ మధ్యలో జరుగుతున్నటువంటి పెద్ద వారు. ఆ కులం మీద ఒకవేళ వర్గీకరణ కావాలంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ కుల నిర్మూలన కోరుకున్నాడు. కులం మీద వర్గీకరణ కరెక్ట్ కాదు. మాలా మాదిగ మధ్యలో ఈ పంచాయతీ వదిలేసి ఇదే మాల మాదిగలో ఉన్నటువంటి అనేక మంది రిజర్వేషన్ పొంది ధనవంతులు.
వర్గీకరణ ఎందుకు ఒక వర్గం కోరుకుంటుందంటే 59 కులాలు ఉన్నాయి. 59 కులాలలో మిగతా 57 కులాలకు ఇప్పటిదాకా అట్టడుగు వర్గాలు వాళ్ళకు విద్యకు దూరం ఉన్నారు, వైద్యానికి దూరం ఉన్నారు, ప్రస్తుతం వాళ్ళకు ఉద్యోగానికి దూరం ఉన్నారు. అంటే ఈ రెండే కులాలు అనుభవిస్తున్నారు. కాబట్టి మిగతా కులాలకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచిన ఏవైతే హక్కులు ఉన్నాయో అవి అందరికీ, ఆ ఫలాలు అందరికీ రావాలనేది ఒక వర్గం చెప్తున్న ఓ మాట.
ఆ వర్గం పేరు ఎందుకు మెన్షన్ చేయాలి మరి? మాదిగ అనే వర్గం పేరు ఎందుకు మెన్షన్ చేయాలి? మాల అనే కులం ఎందుకు మెన్షన్ చేయాలి? ఒకవేళ 59 కులాలు ఉన్నప్పుడు ఈ రెండు కులాలు కలిపి కులం అనేది పక్కన పెట్టి ఒక సామాజికంగా కింది స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ 59 కులాల్లో ఎవరికైతే ఫలాలు అందలేవో వాళ్ళ కోసం ఈ రెండు కులాలు కలిపి కులం అనేది పక్కన పెట్టి పోరాటం చేసి ఆ రిజర్వేషన్ అందించాలి.
ఇప్పుడు ఒక వర్గం ఏమంటుందంటే ఎస్సీ రిజర్వేషన్ న్యాయమైన డిమాండ్, గత 30 సంవత్సరాల నుంచి కొనసాగుతున్న ఉద్యమము కాబట్టి ఇప్పుడు జనాభా ప్రాతిపదికన ఇది పంపకాలు జరపాలనేది ఒక ప్రధానమైన డిమాండ్ ఉన్నది.
ఏంటంటే
నేనేమంటున్నానంటే సూటిగా చెప్పండి, వర్గీకరణకు అడ్డుకోవడానికి కారణం చెప్పండి, సూటిగా చెప్పండి.
నేను ఒకటే బాబాసాహెబ్ అంబేద్కర్ మీద ఇది రాజకీయ కోణంలో ఆలోచిస్తున్నటువంటి కొన్ని పార్టీలు వాళ్ళ పార్టీ తరపున తీర్పు వచ్చిన దాని మీద బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని వర్గీకరణ అనే అంశము సరైనది కాదనే ఉద్దేశంతోనే వ్యతిరేకిస్తున్నారు తప్ప మీరు అడిగినట్టుగా ఆ 59 కులాల్లో రెండు కులాలు రిజర్వేషన్ ఫలాలు పొందిరు, వాళ్ళు ఎదిగిరు అనుకుంటే అదే మాదిగ సామాజిక వర్గంలో, అదే మాల సామాజిక వర్గంలో చాలా పేదవాళ్ళు ఉన్నారు. ఇప్పటికే కొన్ని కుటుంబాల్లో రిజర్వేషన్ ఫలాలను అందలేరు. మరి అంటే ఆ రకమైన వాళ్ళ ఫలాలు అందకపోయినా వాళ్ళు ఎదిగినట్ట, ఫలాలు రిజర్వేషన్ తీసుకున్నట్టుగా మిగతా ఏదైతే 57 కులాలు ఉన్నాయో ఆ కులంలో కూడా ఖచ్చితంగా వాళ్ళు ఎక్కడో ఒక చోట రిజర్వేషన్ ఫలాన్ని అనుభవించారు కదా. అనుభవించలేరని ఎట్లా అనుకుంటాం? అట్లనే పేద ఈ రెండు వర్గాల్లో మాల మాదిగలో కూడా రిజర్వేషన్ పొందని కుటుంబాలు ఉన్నారు. నేనేమంటున్నాను ఇక్కడ ఒకటే ఒక విషయం చెప్పదలుచుకున్నా, మాల మాదిగ అన్ని 59 కులాల్లో కూడా రిజర్వేషన్ ఫలాన్ని పొందిన వ్యక్తులు బాబాసాహెబ్ ఏదైతే చెప్పారో వీళ్ళు స్వచ్ఛందంగా వదులుకోవాలని, ఆ రకంగా వాళ్ళు వదులుకున్న తర్వాత ఆ ఫలాలు, రిజర్వేషన్ ఫలాలు మిగతా కింది స్థాయి వాళ్ళకు, అంటే రిజర్వేషన్ పొందని ఫలాల వాళ్ళకు అందుతుంది. ఆ రకంగా ఒకవేళ ఈ వర్గీకరణ జరిగితే నేను దానికి ఖచ్చితంగా మద్దతు ఉంటాను.
ఒక వర్గం ఏమంటుందంటే మీకు వచ్చిన ఫలాలు మీకు వచ్చిన తర్వాత మిగతా వారికి వచ్చే దాని గురించి మీరు ఎందుకు ఆలోచన చేస్తుర్రు? మీకు 6% వస్తుంది, ఇంకో వర్గానికి 7% వస్తుంది, మిగతా 2% అంటే ఆ మిగతా కులాలు 57 కులాలకు రావాలనేది ప్రధానమైన డిమాండ్ ఉంది.
అయితే ఇక్కడ విషయం ఏంటంటే కేవలం ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో చూసుకుంటే ఈ మాల మాదిగల పంచాయతీ మాత్రం కొనసాగుతున్నది. ఇది వర్గీకరణమైన అంశం కాదు. ఎందుకంటే బీహార్ రాష్ట్రంలో, ఇక్కడ పంజాబ్ రాష్ట్రంలో వాళ్ళు జనాభా ప్రాతిపదికంగా ఎప్పుడైతే బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్ తీసుకొచ్చిన సందర్భంలో, రాజ్యాంగం రాయబడిన సందర్భం తర్వాత ఆర్టికల్ 340, 41, 43 ఈ వర్గాలకు రిజర్వేషన్ తీసుకొచ్చారు. అప్పటి నుండి ఇప్పటి వరకు జనాభా ప్రాతిపదికంగా రిజర్వేషన్ మార్పులు చేర్పులు అనేది జరగాలి. ఆ ప్రభుత్వం చూసుకోవాలి. బీహార్ రాష్ట్రంలో గతంలో ఎంత, అదే 15% ఉండే, ఇప్పుడు 18-20% పెరిగింది. అంటే వాళ్ళు పెంచుకున్నారు. ఉన్న రిజర్వేషన్ జనాభా పెరుగుతుంది కాబట్టి పెంచుకోవాలని ఈ రకమైన డిమాండ్ చేయాలి తప్ప కానీ ఉన్న రిజర్వేషన్ని మాలమాదిగల మధ్యలో కొట్లాట పెట్టి, పంచాయతీ పెట్టి, వాళ్ళ మధ్యలో ఒక బలమైన విరుద్ధం పెరిగి తర్వాత కొట్లాటకు దారి తీసి బాబాసాహెబ్ అంబేద్కర్ను నీ కులమాడు నా కులమాడు, లేకపోతే బాబు జగజీవన్ నా కులమాడు అని ఈ మహనీయుల మీద యొక్క ఈ పంచాయతీ తీసుకుపోవద్దు అనేది నా యొక్క రిక్వెస్ట్.
బసవరాజు గారు ఈ వర్గీకరణ మీద కొట్లాడతాడా ఫ్యూచర్ లో?
నేను ఇప్పటికి కూడా చెప్తున్నా, కులం మీద వర్గీకరణ జరిగితే వ్యతిరేకిస్తున్నాను. ఒకవేళ అదే కులం మీద నన్ను ఈ ఫలాని కులం అని నన్ను అంటగడితే అది నా యొక్క స్థితిగతులను లేకపోతే నా అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి నేను కూడా కులాన్ని పట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. నేను ఏమంటున్నా అంటే మేధావులు ఆలోచన చేయాలి. కులాన్ని ఎందుకు ఎంతకాలం పట్టుకొని కూర్చుంటారు? ఇప్పటి వరకు కూడా కులం అనేది ఎక్కడి నుండి వచ్చింది? వాళ్ళ యొక్క వృత్తిని బట్టి కులం వచ్చింది. ఈ రోజు ఎవడు కులాన్ని పట్టుకుంటున్నాడు? ఒక బిజినెస్ మ్యాన్ ఉన్నాడు, ఒక లాయర్ ఉన్నాడు, ఒక టీచర్ ఉన్నాడు. ఆయన వృత్తి ఏంది? అది పెట్టుకొని కూర్చోవాలి. ఇక్కడ మీ ఎప్పుడు ఆ రిజర్వేషన్ అనేది ఎట్లా వచ్చింది? సామాజికంగా ఆర్థికంగా వివక్షత గురైనప్పుడు వచ్చింది. నువ్వు ఒక కార్లో తిరిగి నువ్వు ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి ఉన్న తర్వాత కూడా నీకు వివక్షత ఎదురవుతున్నది అంటే నువ్వు కులాన్ని పట్టుకుని కూర్చోనందుకే వివక్షత ఎదురవుతుంది. దాన్ని వదిలేసుకో. నీకు టెంపుల్లకు అలౌడ్ ఉంది. ఆ తర్వాత అందరు సరిగా కూర్చోవడానికి ఒక అవకాశం బాబాసాహెబ్ కల్పించడు. దాన్ని ధైర్యంగా నువ్వు ముందు పోయినప్పుడు, నువ్వు ఎప్పుడైతే నువ్వు ధైర్యంగా ముందు పోతావో కింది స్థాయి అదే ధైర్యం కలుగుతుంది. కాబట్టి అప్పుడు నువ్వు స్వచ్ఛందంగా వాళ్ళకు వదులుకొని మిగతా కులాల వాళ్ళకు వాళ్ళు ఆర్థికంగా వాళ్ళు సామాజికంగా వెనుకబడి ఉండరు, వాళ్ళకు నువ్వు అంది. ఆ తర్వాత నువ్వు సమానత్వం కోసం పోరాటం చేయి.
ఓకే, చివరికి చెప్పండి, ఎస్సీ వర్గీకరణకు బసవరాజు గారు అనుకూలమా వ్యతిరేకమా?
నేను ఒక్క మాటలో అనుకూలం చెప్పలేను, ఒక్క మాటలో వ్యతిరేకించలేను. రాజ్యాంగబద్ధంగా నడిస్తే కులం పక్కన పెట్టి ఆర్థిక స్థితిగతులను అన్ని కులాలు మాల మాదిగ 59, 57 కులాలు ఇవి రెండును తీసేసినా కానీ 57 కులాల్లో కూడా ధనవంతులు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు. పేదవాళ్ళ కోసం ఆలోచన చేయండి. ఆ పేదవాళ్ళ కోసం వర్గీకరణ చేస్తే నేను ఖచ్చితంగా కులాన్ని పక్కన పెడితే పేదవాళ్ళ కోసం చేస్తే అది కేవలం ఎస్సీ రిజర్వేషనే కాదు, బీసీలో కూడా నేను అనుకూలమే. ఈడబ్ల్యూఎస్ వచ్చింది, దాని గురించి ఎవరు మాట్లాడారు? ఈడబ్ల్యూఎస్ రెండు ఎస్సీలో 1,50,000 గ్రామాల్లో 2 లక్షలు పట్టణంలో ఉన్న వాళ్ళకు వీళ్ళకి ఏంటంటే ఆ యాన్యువల్ ఇన్కమ్ ఇంతవరకే ఉండాలని కోరుకుంటారు. బీసీ దాంట్లో 4 లక్షలు, 4 లక్షల కంటే ఎక్కువ ఉంటే ఆయనకు రిజర్వేషన్ వర్తించకూడదని క్రిమిలేయర్ తీసుకొచ్చారు. EWS economical backward section 8 లక్షల కంటే ఉన్నోడే ధనవంతుడు. అదే 8 లక్షలు బీసీలో ఉంటే వాడు ధనవంతుడు ఎట్లా అవుతాడు? అదే 8 లక్షలు ఎస్సీలో ఉంటే ధనవంతుడు ఎట్లా అవుతాడు? అదే 8 లక్షలు ఈడబ్ల్యూఎస్ కొన్ని అగ్రవర్ణాల పార్టీలో అగ్రవర్ణాల కులంలో ఉన్నప్పుడు వాళ్ళు పేదోడు ఎట్లా అవుతాడు? దీని మీద ఏ నాయకుడు ప్రశ్నించాడు?
ఎస్సీ వర్గీకరణ ఎలా జరగాలి, దానికి మేము బాబాసాహెబ్ అంబేద్కర్ అడుగుజాడలు ఎట్లా నడవాలి, దానికి ముందు ఎట్లా కొనసాగాలని 2 నిమిషాలు, 1 నిమిషాలు చెప్పండి.
59 కులాలను కలిపితేనే ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ రిజర్వేషన్ అనుభవించేటోళ్ళము. ఈ మాల మాదిగని పక్కన పెట్టేసి అన్ని కులాలు ఒకే ఆలోచనతోనే ఉన్నాము. అన్ని కులాలు వాళ్ళ మూలాలు కూడా ఒకే స్థాయి నుండి ఒకే ప్రాంతం నుండి అందరం వివక్షత అనుభవించటోళ్ళమే. కాబట్టి కులము ఎవరు తక్కువ ఎక్కువ అని కాకుండా ఆర్థిక స్థితిగతులను లెక్కలోకి తీసుకొని రిజర్వేషన్ ఫలాలు పొందనటువంటి వ్యక్తులకు రిజర్వేషన్ కావాలని వర్తించే విధంగా రిజర్వేషన్ పొందిన వ్యక్తులు స్వచ్ఛందంగా వదులుకోవాలి. ఒకవేళ మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టినటువంటి భిక్ష మీద మీరు అనుభవించి ఈ రోజు పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకొని కార్లు తిరిగే స్థాయి వచ్చిందంటే అది బాబాసాహెబ్ యొక్క గౌరవము, వారు పెట్టినటువంటి అతను పెట్టినటువంటి భిక్ష. కాబట్టి మీరు స్వచ్ఛందంగా వదులుకుంటే ఈ కులాల పంచాయతీ ఉండదు అని చెప్పేసి నేను ఈ వర్గీకరణ మీద
ఓకే బసవరాజు గారు కులవాది లేకపోతే బహుజనవాది?
నేను నా పేరునే నన్ను ఇప్పటి వరకు వివక్షత ఎక్కడ కొనసాగలేదు. నాకు ఎట్లా కొనసాగుతుందంటే నేను బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన మీద పోతున్నప్పుడు, లేదా పేద ప్రజలు అంటే ఎస్సీ, పేద ప్రజలు అంటే బీసీలో ఉన్నటువంటి కొన్ని కింది స్థాయిలు, వాళ్ళ కోసం మనం పోరాటం చేస్తున్నప్పుడు ఆ పోరాటం మీద నన్ను ఒక వివక్షత చూపించారు తప్ప కానీ నా పేర్ల పరంగా నేను కూడా ఆ రకంగా ఒక పేరును అడ్డంగా పెట్టుకొని ఒక మతము అడ్డంగా పెట్టుకుంటే రాజకీయం చేయొచ్చు. నేను చేయదలుచుకోలేను. నేను బహుజనవాదిని, కులవాదిని కాదు. కులాన్ని పట్టుకుంటే బాబాసాహెబ్ అంబేద్కర్ నేను వ్యతిరేకించినట్టే.
ఓకే బసవరాజు గారు, నారాయణఖేడ్ నియోజకవర్గం వద్దాము. నారాయణఖేడ్లో చూసుకున్నట్లయితే ఎందుకంటే మీకు వాసరు కాబట్టి నారాయణఖేడ్ కాన్స్టిట్యూన్సీ వస్తుంది కాబట్టి నారాయణఖేడ్లో అనేకమైన సమస్యలు ఉన్నాయి. తాగునీరు కావచ్చు, సాగునీరు కావచ్చు, దాని తర్వాత రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు. గతంలో సందర్భపేటలో చాలా కల్తీ నీరు, కలుషితమైన నీళ్ళు తాగి ఇద్దరు చనిపోయారు, చాలా మంది అస్వస్థతకు గురయ్యారు, అందరికీ తెలిసిన విషయమే.
కలుషితమైన నీరు తాగి చాలా అస్తవ్యస్తకు గురయ్యారు.
ఇంతవరకు ప్రభుత్వం ఇచ్చే సంవత్సరం అయిపోయింది. నిరుద్యోగ భృతి కొన్ని స్కీమ్ ఇప్పుడు కళ్యాణ లక్ష్మి తులం బంగారం అన్నారు, దాని తర్వాత రైతు బంధు రాలేదు. దాని మీద బసవరాజు గారు ఏమైనా పోరాటాలు చేసారా లేకపోతే చేయబోతుండా?
నారాయణఖేడ్ ప్రస్తావన చూసుకున్నట్లయితే నారాయణఖేడ్ గతంలో కూడా చాలా మంది అంటే కృష్ణారెడ్డి ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఆ ప్రాంతం మీద ఎప్పుడు కూడా అసెంబ్లీలో మాట్లాడినటువంటి దాఖలు లేవు. అంటే వాళ్ళు పేదగా ఎంతైతే ఉంటారో పేదవాళ్ళు బానిసంగా ఉండి సమస్యను నా కాళ్ళ వరకు వస్తుందో నేను అప్పుడే నేను ఒక పటేలు, ఒక దొర, ఒక రెడ్డి ఒక కాన్సెప్ట్ తోనే ఉండాలని కోరుకుంటున్నారు. అదే స్థాయిలో ఏ ఒక్క ఉద్యమం చేయడానికి నాయకుడు ముందుకు రాలేకపోయాడు. ఒకవేళ వచ్చినా వాడిని ఏ రకంగా తొక్కేయాలో అట్లా తొక్కేసారు. అయితే ఒకవేళ అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు, గతంలో ఉన్నటువంటి స్థానిక నాయకులు కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి స్థానిక నాయకులు కావచ్చు, వాళ్ళు ప్రజలకు న్యాయంగా చేయాలనుకుంటే కొన్ని ఫ్యాక్టరీలు తెచ్చేవాళ్ళు, ఒక ప్రాజెక్ట్ తెచ్చేవాళ్ళు. ఆ ప్రాజెక్టు హైదరాబాద్ తరలించకుండా వాటర్ను మన నారాయణఖేడ్ నియోజకవర్గానికి, ఎందుకంటే ఈ మాట ఎందుకు మాట్లాడుతున్నా అంటే అక్కడ ఉన్నటువంటి బీడు భూములు చాలా ఉన్నాయి, అక్కడ ఉన్న గట్లు, వాళ్ళు ఒకే ఒక పంట, అది కేవలం వర్షం మీదనే ఆధారపడి ఉంటారు. ఆ వ్యవస్థ మీద, ఆ ప్రాంతం మీద ఎందుకు వీళ్ళకి ఇంత వివక్షత? మంచి మంచి భూములను ఖరాబ్ చేసుకుంటా ఫ్యాక్టరీలు పెడతారు. మరి అదే ఒక హైవే రోడ్డు, ఒక బీదర్ నుండి బోధన్ నుండి ఇక్కడ హైవే పెడతామని ఎన్నో సార్లు మన ఎంపీ సురేష్ షెట్కర్ చెప్పారు, ఇప్పటి వరకు అమలు కాలే. నేను చూస్తున్నటువంటి పేపర్ న్యూస్ కానీ మిగతా వార్తల్లో కానీ 15 సంవత్సరాల నుండి నేను వింటున్నా, ఇక్కడ రైలు మార్గం తీసుకొస్తున్నారు, ఇప్పటి వరకు లేదు. ఒక హైవే తీసుకొస్తున్నారు. నేను హైవేని ఎందుకు కోరుతున్నానంటే అక్కడ ఫ్యాక్టరీ పెట్టాలంటే ఖచ్చితంగా రోడ్డు మార్గం కంపల్సరీ అవసరమే. అక్కడ ఉన్న రాళ్ల భూములను, ఆ రాళ్ల భూములను వాళ్ళకు కొంచెం చదును చేసి ఒక ఫ్యాక్టరీ పెట్టుకుంటే అక్కడ ఫ్యాక్టరీ వాళ్ళకు అనుకూలము. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి చదువుకున్న వ్యక్తులు వలసవాదుకు ఇక్కడ సంగారెడ్డి, జహీరాబాద్, ఇక్కడ ఎక్కువ శాతం హైదరాబాద్ పోయి గప్చు బండ్లు పెట్టుకుని కూర్చున్నారు. ఇప్పటికి కూడా ఎస్టీ సోదరులు ఇప్పటికీ చెట్లు ఇది మన చెరుకు నరకడానికి పోతున్నారు, ఇటుకే బట్టలకు పోతున్నారు. ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? మీకు ఓట్లు కావాలంటేనేమో డీసీలు కడతారు, లేకపోతే తుఫాన్లు కడతారు. ఆ తర్వాత వచ్చేసరికి మళ్ళీ వాళ్ళ స్థాయి, వాళ్ళ స్థితిగతులు, వాళ్ళ యొక్క జీవనం ఎక్కడ ఉంటుంది? మళ్ళీ వలసవాదంగానే ఉండిపోతుంది. మీరు పోరాటం మీ యొక్క ఎమ్మెల్యే చెప్పుకోవాలంటే మాకు చాలా సిగ్గుచేటుగా అనిపిస్తా ఉన్నది.
ఎన్ని తెలిసిన బసవరాజు గారు ఇలాంటి సమస్యల మీద ఎందుకు కొట్లాడతలేడు?
నేను అక్కడ స్థానికంగా ఉండేది చాలా తక్కువ. నేను జిల్లాల నుండి, నేను సంగారెడ్డిలో ఉంటా, 20 సంవత్సరాల నుండి సంగారెడ్డిలో ఉన్నా. కాకపోతే నా ఆలోచన పేద ప్రజల వైపు ఎట్లయితే ఉంటాయో అదే రకంగా నా స్థానిక నారాయణఖేడ్ నియోజకవర్గం మీద ఉంటది. నేను పొలిటికల్లో అప్పుడు ఎంట్రీ అయినా 2014 నుండి 18 వరకు నేను ఒక వార్డు మెంబర్గా ఉన్నా. కొన్ని కొన్ని ప్రశ్నించిన, అది మనం ఒక పార్టీలో ఉండి ఒక పార్టీ మీద ప్రశ్నిస్తే అది రాజకీయం అయిపోతుంది. నేను సామాజికంగా ప్రశ్నించిన, ఇప్పటికి కూడా ప్రశ్నిస్తూనే ఉంటా. నేను రిపోర్టర్గా చేసినప్పుడు కూడా ఈ వలసవాదుల మీద నేను న్యూస్ రాసిన, నమస్తే తెలంగాణలో ఉన్నప్పుడు, అట్లా ప్రజాజ్యోతిలో ఉన్నప్పుడు కూడా నేను పేద ప్రజల మీద న్యూస్ రాసిన, రోడ్ల మీద రాసిన. అంతో ఎంతో కొంచెం నారాయణఖేడ్లో కొంతవరకు రోడ్డు యొక్క స్థితిగతులు బాగుపడ్డాయి. కానీ ప్రధానంగా కోరేది అక్కడ ఏంటంటే, మీరు కార్లు మంచిగా పోవడానికో లేకపోతే ఇంకే భూదందాలు చేయడానికో రోడ్లు మంచి చేసుకోవడం కాదు, అక్కడ విద్యా వ్యవస్థను మార్చండి. ఆ విద్యా వ్యవస్థను మార్చిన తర్వాత వాళ్ళకు ఉపాధి కల్పించాలంటే ఏం చేయాలి? ఓ ఫ్యాక్టరీలు పెట్టండి. ఆ ఫ్యాక్టరీలతోని వాళ్ళు వలసవాదం తగ్గించుకుంటారు. మీరు ఎప్పుడైతే స్థానికంగా ఉంటారో వాళ్ళు కూడా అదే స్థానికంగా ఉంటే ఈ రవాణా సౌకర్యం అనేది వాళ్ళకు వ్యతిరేకత ఎందుకు కలుగుతుంది? నేను ఏమంటున్నా అంటే
ఓకే బసవరాజు గారు, బి పాటిల్ గారు స్వయంగా నేను అనేక పరిశ్రమలు ఏర్పాటు చేస్తా, నిరుద్యోగ సమస్య తీరుస్తా, నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి వలసవాదుల సమస్య తీరుస్తా, తాగునీరు సాగునీరు తీరుస్తా, మీ గొంతు పార్లమెంట్లో వినిపిస్తా. బీబీ పాటిల్ గారు గత 24 ఎలక్షన్లో ఓడిపోయింది, ప్రజలు ఓడగొట్టారు. ఇప్పుడు సురేష్ షెట్కర్ గారు ఉన్నారు, స్వయంగా ముఖ్యమంత్రి గారు స్టేజ్ మీద ఉన్న మాట్లాడారు. మరి మీరు దాని మీద ఏం చెప్పదలుచుకున్నారు ఈ సురేష్ సార్ షెట్కర్? ఎందుకంటే ఈ వీడియో సురేష్ షెట్కర్ గారు చూస్తారు, ఆయన వర్గం చూస్తుంది, సంజయ్ రెడ్డి సార్ చూస్తాడు, ఆయన వర్గం చూస్తాడు.
ప్రజలు
కాబట్టి మీరు చెప్పండి, సురేష్ షెట్కర్ గారికి ఏం చెప్పదలుచుకున్నారు?
సురేష్ షెట్కర్ నేను గతంలో కూడా ఆయన ఎంపీగా చేసిండు, ఎమ్మెల్యేగా చేసిండు. అనేక నోటి మాటలతోని ప్రజలను మభ్యపెడుతున్నారు తప్ప ఆచరణ రూపంలో లేదు. నేను గతంలో కూడా చెప్పిన, ఇప్పుడు కూడా అదే విషయం చెప్తున్నా. పేపర్ ప్రకటన వరకే వెళ్తున్నది, ఆచరణలో లేదు. ఇది ప్రజలు తెలుసుకోవాలి. ప్రజల తర్వాత కూడా వాళ్ళకి ఎట్లా బుద్ధి చెప్తారు అట్లా బుద్ధి చెప్తారు. అది ఏ పార్టీలో కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కావచ్చు. ప్రజల కోసం ఆలోచన చేయండి. ఆ ప్రజల కోసం ఆలోచన చేస్తే ఎప్పటికి కూడా మీరు గుండెలో పెట్టుకుంటారు. అంతే తప్ప గతంలో ఏదైతే బీబీ పార్టీలో ఓడగొట్టినట్టుగా ఉన్నదో అదే పరిస్థితి మీకు కూడా కొనసాగుతుంటది. అది ఖచ్చితంగా రేపో మాపో భవిష్యత్తులో కూడా తిరగబడే పరిస్థితి వస్తుంది.
ఓకే బసవరాజు గారు ఫ్యూచర్ లో ఆయన రాజకీయ పరిస్థితి ఏంటి?
బసవరాజు రాజకీయంలో ఉండదలుచుకోలేడు ప్రస్తుతం అయితే. ఆ నిర్ణయం అవుతున్నది. ఆర్థిక మనకు ఉన్నటువంటి ఆ పరిస్థితులు ఏమైనా వస్తే దానికి నేను భవిష్యత్తు కార్యాచరణ ఏంటంటే భవిష్యత్తు చెప్తాను.
ఓకే, బసవరాజు గారు ఇలానే సామాజిక ప్రజా సంఘంలో కొనసాగుతాడా లేదంటే న్యాయవాదిగా కొనసాగుతాడా?
నేను ప్రస్తుతమే న్యాయవాదిగా ఉన్నా, న్యాయవాది వృత్తిలో ఉంటూ నా గౌరవాన్ని కాపాడుకుంటూ సామాజికంగా పోరాటం చేస్తా.
సామాజిక పోరాటం భాగంగా ఈ సమాజానికి టైం ఇచ్చి పేద ప్రజల పట్ల కొట్లాడతాడా లేకపోతే తన సొంత ఉద్యోగ రీత్యా వకీలుగా పనిచేసుకుంటాడా?
నేను మొదటి నుండి చెప్తున్నా, నా ఉద్యమ భావం అనేది ఫోర్త్, థర్డ్, ఆ తర్వాత నైన్త్, ఇంటర్మీడియట్ నుండి
ఈ సమాజానికి సమయం ఇస్తారా మీకున్న టైంలలో?
నేను అదే చెప్తున్నా, అప్పటి నుండి భావాలనేటివి అన్యాయం జరిగిన చోట ఎక్కడ వెళ్తూ ఉంటుందో అక్కడ నా చదువుతో పాటు నేను పోరాటం చేసిన, ఇప్పుడు కూడా నా న్యాయ వృత్తిలో ఉన్నప్పటికీ కూడా నా పోరాటం అనేది పేద ప్రజలు, అది కులంతో మతంతో ముడిపడి ఉండకుండా నా పోరాటం ఖచ్చితంగా కొనసాగుతుంది.
చివరిగా చెప్పండి, ప్రజలకు మీరు ఏ మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు?
ప్రజలు ముందుగా మతవాద ఛాందాస భావాల్లో ఉండి మూఢనమ్మకాల మీద మీ యొక్క ఆర్థికను ఒక పండుగ రూపంలో ఒక మేకను బలి చేసినట్టుగా, లేకపోతే అన్ని పండుగలు మా పండుగలని మీ జీవితాన్ని మూఢనమ్మకాల. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే ఆ డబ్బంతా ఎవరికి పోతున్నది, ఏ వర్గం వాళ్ళకి పోతున్నది, ఇది ఒక్కసారి ఆలోచన చేయండి. రెండవది ఏంటంటే ప్రతి కుటుంబంలో విద్య వ్యవస్థ అనేది బలపడాలి. విద్య ఎప్పుడైతే కలుగుతుందో, ఈ దేశ జనాభా అంటే నిరక్షరాస్యులకు తెలియదు. ఆ తెలియాలంటే చదువుకున్న వ్యక్తికి తెలుస్తుంది. ఆ చదువు ఏం చేస్తాడు, ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే, ఒకవేళ దేశ జనాభా ఇంత ఉంది, చదువు ఇంత ఉంది, వీళ్ళు చెప్పేది రాజకీయ నాయకులు అన్యాయంగా చెప్తుర్రా లేకపోతే రెచ్చగొట్టడానికి చెప్తుర్రా, ఇదంతా రకరకాలుగా ఆలోచిస్తారు. కాబట్టి చదువు అనేది చాలా ఇంపార్టెంట్. చదువుకున్నవాడు ఒక జ్ఞానవంతుడు, ప్రశ్నిస్తాడు. నాలాగా న్యాయవాది వృత్తిలో కావచ్చు, ఇంకా బిజినెస్ వృత్తిలో కావచ్చు, ఏ వృత్తిలో కూడా ఖచ్చితంగా ఉంటాడు. చదువు అనేది ప్రతి కుటుంబంలో అవసరం. ఈ రోజు టెక్నాలజీ పెరిగింది, మొబైల్లో అందరూ నిమగ్నమయ్యారు. ఒకవేళ నిమగ్నం అయిన తర్వాత కూడా ఆ మొబైల్లో కూడా టెక్నాలజీని ఎట్లా పెంచుకోవాలి, ఎట్లా ముందుకు పోవాలి, ఎట్లా ప్రశ్నించాలనేది ఖచ్చితంగా మీరు నేర్చుకోవాలి, ప్రశ్నించాలి. దీని మీద ప్రధానంగా ఎవరికి వాళ్ళు స్వార్థంగా ఆలోచించకుండా విద్య మీద పోరాటం చేయాలి. అనేక ప్రైవేటీకరణలు వచ్చినాయి. ఆ ప్రైవేటీకరణలో మీరు చదవాలి, నా కొడుకు నా కూతురు చదవాలనే భావన మస్తుగా ఉన్నది అందరిలో. కానీ ఫీజులు విచ్చలవిడిగా పెరిగిపోయినది, ఆ డబ్బులు ఎవరికి పోతున్నది, మీరు ఎందుకు ఇంకా పేదవాళ్ళగా మిగిలిపోయారు? దీని మీద మన ప్రభుత్వం స్కూల్ కాపాడుకోవాలంటే ఖచ్చితంగా విద్యా వ్యవస్థ మీద పోరాటం చేయాలి. దాంతో పాటు ఆరోగ్యం, ఈ రోజుల్లో అనేక కలుషితమైన ఫ్యాక్టరీలు వచ్చినాయి కాబట్టి మన బాడీ మనకు క్షీణించిపోతున్నది. దాంతో మీరు ఆరోగ్యంగా కూడా కోల్పోతున్నారు. విద్య, వైద్యం, న్యాయం, ఈ మూడు అంశాలు ఖచ్చితంగా ప్రభుత్వం మీద ప్రభుత్వం ఉచితం కల్పించాలని చెప్పేసి ప్రతి ఒక్కరు పోరాటం చేయాలని ఈ ఛానల్ ద్వారా నేను తెలియజేస్తాను.
ఓకే, ఇదండి బసవరాజు గారితో ఆయన చెప్పే విధానం ఏంటంటే, నేను గతంలో చాలా ఉద్యమాలు చేసిన, ప్రస్తుతం ఇంకా ఉద్యమాలు చేస్తా పేద ప్రజల కోసం. నేను ఒక న్యాయవాదిగా కొనసాగుతూనే పేద ప్రజల సమయం ఇచ్చి పేద ప్రజల కోసం ఖచ్చితంగా కొట్లాడతా.
వాళ్ళు ప్రజలకు ఇచ్చిన సందేశం మా ఛానల్ ద్వారా ఏంటంటే, చాలా విద్య, వైద్యం, దాని తర్వాత న్యాయం ఈ వైపు చూడండి. విద్యా వ్యవస్థను బలోపేతం చేయండి. మీ ఇంట్లో ఒకరు చదువుకుంటే మొత్తం కుటుంబం కుటుంబం బాగుపడుతుంది అనేది బాబాసాహెబ్ అంబేద్కర్ కన్న కలలు చెప్పిన విధంగా మీరు కూడా అట్లనే చేయండి. మళ్ళీ బసవరాజు గారు చెప్పినట్టు ఈ సమాజంలో జరుగుతున్న తాజా రాజకీయ పరిస్థితులను చూసుకున్నట్లయితే అన్నిటికీ టెంప్ట్ కాకుండా ఆలోచన చేయండి, ఆలోచన చేసి ముందడుగు వేయండి అనే సందేశం ఇచ్చారు. కాబట్టి బసవరాజు గారు, మీరు మా ఇంటర్వ్యూకి వచ్చి మీ అమూల్యమైన సమయం ఇచ్చినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ధన్యవాదాలు. మీ కూడా సమయాన్ని కేటాయించి ఈ సామాజికంగా ప్రతి ఒక్క వ్యక్తుల్లో ఉన్నటువంటి నాలెడ్జ్ను స్వీకరించి ప్రజలకు అందిస్తున్నందుకు ఈ ప్రేక్షకులు ఈ ఏదైతే HM10 News channel ఉందో ఆ ఛానల్ ఇంకా బలపడాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Thank you.